నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల తర్వాత రెపరెపలాడిన టీడీపీ జెండా. టీడీపీ అభ్యర్థిగా యువ నాయకుడు, కొత్తగా గెలిచిన MLA ఇంటూరి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, కందుకూరు ప్రాంతంలో గతంలో లా అండ్ ఆర్డర్ విషయంలో కొన్ని ఆందోళనలు ఉన్నవి. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా జరగవు. నన్ను నమ్మి గెలిపించిన ప్రజలకు మేలు చేస్తానే తప్ప కక్ష సాధింపు చర్యలు కీడు చేయనని కందుకూరు ప్రాంత ప్రజలకు తెలియజేశారు. అలాగే నాయకులకు, కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, నాయకులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు. తొందరలో కందుకూరు అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో, నీటి సమస్య అయితేనేమి, రాళ్లపాడు ప్రాజెక్టు విషయం అయితేనేమి, డంపింగ్ యార్డు విషయం అయితేనేమి, అన్నిటికీ పరిష్కార మార్గం చూపిస్తానని ఇంటూరి నాగేశ్వరరావు తెలియజేశారు.
రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూస్తూ కామ్గా ఉండి ఎలక్షన్లో ఎలాంటి విప్లవం చూపించారో మనందరం కూడా చూసాం. అదేవిధంగా అటువంటి పరిస్థితులు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం ఈ ముందుకు తీసుకొని పోతాడు ఈ రాష్ట్ర ప్రజల్ని అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఉమ్మడి కూటమి అభ్యర్థుల్ని భారీ విజయంతో అక్కడ ఒకటే కనిపించింది, ఈ రాష్ట్రానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవసరం అని చెప్పి ఒకే ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచనతో ఇంత భారీ ఘన విజయం వైపు ఈ ఉమ్మడి పార్టీని ముందుకు నడిపించారంటే ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉండి ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికి ప్రజలు ఒక మంచి తీర్పు ఇవ్వడం జరిగింది. ముందుగా మనందరం కూడా ఈ రాష్ట్రం మేలు కోర్చు మేలు కోరుకునే వాళ్ళందరం కూడా వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేయాలి. అలాగే కందుకూరు నియోజకవర్గంలో కూడా వైసీపీ అభ్యర్థి సోదరుడు మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు మా కార్యకర్తలను ఏదైనా ఇబ్బంది పెడితే నేను చూస్తూ ఊరుకున్నాను, నేను మా కార్యకర్తలకు అండగా ఉంటాను. అటువంటి మనస్తత్వం ఈ రెండున్నర సంవత్సరంలో నేను ఏ విధంగా వ్యవహరించానో ఈరోజు నన్ను ఈ నియోజకవర్గ ప్రజలు ఒక మంచి వ్యక్తి అని చెప్పి ఆశీర్వదించారు. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను ఏ విధంగా అయితే ఆశీర్వదించారో తప్పకుండా దానికి మిన్నగా ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతల విషయంలో కానీ కక్షలు కార్పణ్యాలు లేని నియోజకవర్గంగా చూసే బాధ్యత కూడా నేను పర్సనల్గా తీసుకుంటానని చెప్పి సోదరుడు ఒక్కసారి అటువంటి మనస్తత్వం ఇంటూరి నాగేశ్వరరావు కాదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తప్పకుండా నియోజకవర్గంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని తీర్చేదానికి, వాటిని సమస్యలు పరిష్కరించేదానికి, అలాగే పట్టణంలో కూడా శాంతి భద్రతల విషయంలో మూడంచెల భద్రత కల్పిస్తానని చెప్పి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మీ ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే పట్టణంలో మనందరికీ కూడా తెలుసు సమస్యలు ఏవైతే డంపింగ్ యార్డ్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఇంకా కొన్ని ప్రాంతాలకు వాటర్ సమస్య ఉంది. అలాగే రూరల్ మండలానికి కూడా వాటర్ సమస్యలు ఉన్నాయి. అలాగే రాళ్లపాడు రిజర్వాయర్కి రావాల్సిన వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ రావడం లేదు. వీటన్నిటిని కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి మన నియోజకవర్గం పట్ల పూర్తి అవగాహన ఉంది. అలాగే రామాయపట్నం పోర్టు దగ్గర కానీ, స్మా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ, అలాగే భారీ తరహా మధ్య తరహా పరిశ్రమలు తీసుకొచ్చి ఈ నియోజకవర్గ యువతని కాపాడే దాంట్లో ఇరవై నాలుగు గంటలు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ మండలం కరువు, ఈ నియోజకవర్గం అంటేనే మెట్ట ప్రాంతం. ఈ ప్రాంత అభివృద్ధికి మా నాయకుడు, యువ నాయకుడు, మా అందరి నా నాయకుడు లోకేష్ బాబు గారు నన్ను భుజం తట్టి ప్రతి సందర్భంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేనున్నానని చెప్పి నన్ను భరోసా కల్పించి ఈరోజు MLA అవకాశం వచ్చిందంటే తప్పకుండా జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఉందో అలాగే లోకేష్ బాబు గారు కూడా మినిట్ టు మినిట్ ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, బీ ఫారం ఇచ్చే ముందు రోజు కూడా అనేక భ్రమలు కల్పించారు. ఇంటూరి నాగేశ్వరరావు గారికి ఒక టీవీ ఛానల్ అయితే అత్యుత్సాహంతో ఇంటూరి నాగేశ్వరరావు బీ ఫారం కూడా ఇవ్వడం లేదు కందుకూరులో అని చెప్పి ప్రచురించడం జరిగింది. కానీ మా యువ నాయకుడు ఏదైతే తర్వాత రోజు బీఫామ్ ఇస్తున్నారో అదే రోజు సాయంత్రం పదిన్నరకు నాకు ఫోన్ చేశాడు. ఉదయాన్నే వచ్చి బీఫామ్ తీసుకొని రూపం నాగేశ్వరరావు అని చెప్పడం జరిగింది. అంటే మా యువ నాయకుడు అటువంటి కమిట్మెంట్తో ఇంటూరి నాగేశ్వరరావు అంటే మాట చెబితే చేస్తాడని చెప్పి నా మీద ఒక భరోసాతో ఈ నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చారు. తప్పకుండా వచ్చే ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో తర్వాత కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాగేశ్వరరావు మంచోడనే విధంగా ప్రవర్తిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి ఎంత భారీ ఘన విజయం ఇచ్చినటువంటి కందుకూరు నియోజకవర్గ ప్రజలకి అలాగే పత్రికా సోదరులకి ఈరోజు కొంచెం.
Please subscribe RAHULNEWS.